రామలక్ష్మి శౌర్య దగ్గరికి వెళ్ళొస్తూ ఉండగా ఇక కొంతమంది రౌడీలు బలవంతంగా రామలక్ష్మిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. రే ఎవరు మీరు, నన్ను వదలండి అని చెప్పి రామలక్ష్మి ఇక అలా భయపడుతూ అరుస్తూ ఉంటుంది. ఆ రౌడీలు బలవంతంగా రామలక్ష్మి నోటిని మూసేసి ఇక అస్మిత దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడున్న చైర్లో కట్టిపడేస్తారు. అప్పుడు రామలక్ష్మి, రే ఎవర్రా మీరు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు, మర్యాదగా నన్ను వదిలేండి, మా నాన్నకి ఈ విషయం తెలిసిందంటే మిమ్మల్ని అందరినీ చంపి పడేస్తాడు అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉండగా అప్పుడే అస్మిత అక్కడికి వస్తుంది. నువ్వా అని చెప్పి రామలక్ష్మి అస్మితను చూసి షాక్ అవుతూ ఉంటుంది. నేను నిన్ను ఇలా కిడ్నాప్ చేస్తానని నువ్వు అస్సలు ఊహించలేదు కదా అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. చూడు, మర్యాదగా నన్ను విడిచిపెట్టు, మా నాన్నకి ఈ సంగతి తెలిసిందంటే నిన్ను చంపేస్తారు అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో అస్మిత, వదిలేయడానికా నిన్ను కిడ్నాప్ చేయించింది, నా శౌర్యసాన్ని నేను సొంతం చేసుకోవడానికే ఇలా నిన్ను కిడ్నాప్ చేయించాను, కాసేపట్లో నీ కళ్ళ ముందే శౌర్య సార్తో నా పెళ్లి జరుగుతుంది అని చెప్పి అస్మిత అంటూ ఉంటే, ఏంటి కలలు కంటున్నావా, శౌర్య సార్ ప్రేమించింది నన్ను, ఆయన పెళ్లి చేసుకోబోయేది కూడా నన్నే అని చెప్పి ఈ జన్మకు మమ్మల్ని విడదీయడం ఎవరి వల్ల కాదని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. కాసేపట్లో నీ కళ్ళ ముందే శౌర్యని నా సొంతం చేసుకుంటాను అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ముందు నువ్వు పగటి కలలు కనడం మానేసే, శౌర్య సార్ కలలో కూడా నీ మెడలో తాళి కట్టడం అంటూ జరగదని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, రే ముందు దీన్ని నోటికి ప్లాస్టర్ వేయండిరా అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. దాంతో రౌడీలు రామలక్ష్మి నోటికి ప్లాస్టర్ వేస్తారు. మరోపక్క అందరూ కూడా రఘురామ్ ఇంట్లో మండపానికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. మరోపక్క ఆద్య శ్రీను ఇద్దరు కూడా పార్వతిని కిడ్నాప్ చేసి ఒక పెట్టెలో దాచిపెడతారు. రామలక్ష్మిని మండపానికి తీసుకువెళ్దామని చెప్పి పద్మ వాళ్ళు రామలక్ష్మి కోసం చూసేసరికి తను ఇంట్లో ఎక్కడా కనిపించకపోవడంతో ఇక కంగారు పడుతూ ఉంటారు. వెంటనే రఘురామ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య రామలక్ష్మి ఇంట్లో ఎక్కడా కనిపించడం లేదన్నయ్య అని చెప్పి పద్మ అంటూ ఉంటే, అప్పుడు రఘురామ్ ఒకసారి ఇల్లంతా వెతికి చూడండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సుందరమ్మ రఘురామ్తో, ఒరే రఘు మొత్తం వెతికాంరా, రామ ఎక్కడా లేదు అని చెప్పి అంటూ ఉంటే, అవునన్నయ్య నేను కూడా ఇల్లంతా వెతికొస్తున్నాను, తను ఎక్కడా లేదు అని చెప్పి పద్మ అంటూ ఉంటుంది. దాంతో రఘురామ్ ఇంట్లో లేక మరి రామ ఏమైపోయినట్టు అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఒకవేళ బయటికి ఏమైనా వెళ్ళుంటుందేమో బావగారు అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటే, కాసేపట్లో పెళ్లి పెట్టుకుని ఈ టైంలో తను బయటకు ఎందుకు వెళ్తుంది అని చెప్పి రఘురామ్ అప్పుడక్కడికి వచ్చిన ఆద్య వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నాకెందుకో వీళ్ళ మొహాలు చూస్తూ ఉంటే వీళ్ళే రామాని దాచిపెట్టారేమో అనిపిస్తుంది, ఈ పెళ్లి జరగకూడదని వాళ్ళు కోరుకుంటున్నారు, అందుకే ఇదంతా చేస్తున్నారు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే, అప్పుడు సుందరమ్మ జానకి వైపు చూస్తూ, వసే జానకి, నీ పంతాన్ని నెగ్గించుకోవడానికి సొంత కూతుర్ని కిడ్నాప్ చేసావంటే ఈ పెళ్లి జరగకుండా ఆపాలనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో లేదత్తయ్య గారు, నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, రామ ఎక్కడికి వెళ్ళిందో ఏమైపోయిందో నాకు అస్సలు తెలీదు అని చెప్పి జానకి అంటూ ఉంటుంది. ఇక రఘురామ్ వీళ్ళ మొహాలు చూస్తూ ఉంటే నాకు వీళ్ళ మీదే అనుమానంగా ఉంది. చూడండి, గంటలో పెళ్ళి, ఈ గంటలోగా రామలక్ష్మి పెళ్లి పీటల మీద ఉండాలి, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి ఇక అలా రఘురామ్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి పదండి మనం మండపానికి వెళ్దామంటూ అందరినీ తీసుకొని రఘురామ్ మండపానికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మరో పక్క శౌర్య పెళ్లి మండపానికి అని చెప్పి వస్తూ ఉంటే అప్పుడే అస్మిత వీడియో కాల్ చేస్తూ ఉంటుంది. ఇక ఇదేంటి ఈ అస్మిత ఇప్పుడెందుకు వీడియో కాల్ చేస్తుందని చెప్పి శౌర్య ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక ఆ వీడియో కాల్లో అస్మిత చైర్లో కట్టి పడేస్తున్న రామలక్ష్మిని చూపిస్తూ ఉంటుంది. రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. రామ రామ ఏమైంది రామ నీకు, ఎక్కడున్నావని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటే, ఇప్పుడు మీ రామలక్ష్మి నా దగ్గరే ఉంది సార్, ప్రస్తుతానికైతే క్షేమంగా ఉంది. మీరు కనుక నేను చెప్పిన చోటికి రాకపోతే కాసేపట్లో రామలక్ష్మి చచ్చిపోతుందని అస్మిత అంటూ ఉంటుంది. దాంతో వద్దు, మర్యాదగా నా రామని వదిలేసే, లేదంటే ఏం చేస్తానో నాకు తెలీదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. దాంతో మీ రామలక్ష్మికి ఏం కాకుండా ఉండాలంటే మీరే మర్యాదగా నేను చెప్పిన చోటికి రావాలి. నేను చెప్పిన చోటుకొచ్చి నా మెడలో తాళి కట్టి నన్ను మీ అర్ధాంగిగా చేసుకోవాలి, అప్పుడే మీ రామలక్ష్మి ప్రాణాలతో ఉంటుంది అని చెప్పి అస్మిత శౌర్యని బెదిరిస్తూ ఉంటుంది. సరే ఎక్కడికి రావాలో చెప్పు అని శౌర్య అడుగుతూ ఉంటే ఇక అస్మిత వాట్సాప్లో లొకేషన్ పంపిస్తాను చూడండి సార్ అంటూ లొకేషన్ని శౌర్యకి పంపిస్తుంది. చూడండి సార్, వచ్చేటప్పుడు మీరు ఒక్కరు మాత్రమే ఒంటరిగా రావాలి అని అస్మిత కండిషన్ కూడా పెడుతుంది. అలాగే అని చెప్పి శౌర్య, నాన్న మీరు మండపం దగ్గర వెయిట్ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని కంగారుగా వెళ్తూ ఉంటే, ఒరే శౌర్య కాసేపట్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావురా అని చెప్పి శౌర్య తండ్రి అడుగుతూ ఉంటాడు. దాంతో రామలక్ష్మిని ఆ అస్మిత కిడ్నాప్ చేసింది, ఎలాగైనా సరే అస్మిత నుండి రామలక్ష్మిని కాపాడుకోవాలి, అందుకే వెళ్తున్నాను అని చెప్పి ఇక అలా కార్ తీసుకొని శౌర్య అస్మిత చెప్పిన చోటికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలో రామలక్ష్మి కనిపించకపోవడంతో ఆద్య శౌర్యకి ఫోన్ చేస్తుంది. సార్ రామలక్ష్మి కనిపించడం లేదు సార్ అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అప్పుడు శౌర్య ఆ అస్మితనే రామలక్ష్మిని కిడ్నాప్ చేయించిందని చెప్పి ఆద్యకు జరిగింది మొత్తం కూడా చెప్పేస్తాడు. నేను తన మెడలో తాళి కట్టకపోతే రామాని చంపేస్తానని ఆ అస్మిత బెదిరిస్తుంది అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. సార్ మేం కూడా అక్కడికి వస్తాం సార్ అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. వద్దాద్య, ఒంటరిగా రావాలని అస్మిత కండిషన్ కూడా పెట్టింది. నాతో పాటు ఎవరైనా వస్తే రామని చంపేస్తానని అంటుంది అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. సార్ ఒక పని చేద్దాం, ముందు మీరు వెళ్ళండి, కాసేపు అయిన తర్వాత నేను శ్రీను అక్కడికి వస్తాము. ఆ అస్మితని పోలీసులతో అరెస్ట్ చేయించి రామతో మీ పెళ్లి జరగడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది సార్ అని చెప్పి ఆద్య శౌర్యకి ఓ ప్లాన్ గురించి చెప్తుంది. ఇక ఆ ప్లాన్ విన్న తర్వాత ఒకవేళ ప్లాన్ అటు ఇటు అయితే అస్మిత రామాని చంపేస్తుందేమో అని శౌర్య భయపడుతూ ఉంటాడు. మీరేం భయపడకండి సార్, మీరు అనుకున్నట్టుగా మన రామకి ఏమీ కాదు, మనం అందరం కలిసి రామాని కాపాడుకుందామని చెప్పి ఆద్య శౌర్యకి ధైర్యం చెప్తుంది. ఇక ఆ తర్వాత ముందుగా శౌర్య అస్మిత చెప్పిన ప్లేస్కి వెళ్తాడు. వెరీ గుడ్ సార్, రామ మీద మీకు బాగానే ప్రేమ ఉంది. రమ్మనగానే తన ప్రాణాలు కాపాడుకోవడానికి ముందు వెనక ఏమాత్రం ఆలోచించకుండా వచ్చేశారు. ఇదిగోండి ఈ తాళి తీసుకోండి, నా మెడలో త్వరగా కట్టండి అని చెప్పి అస్మిత శౌర్యని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అలా శౌర్య తన చేతితో తాళి పట్టుకుంటాడు. రామ కంగారు పడుతూ ఉంటుంది. ఎక్కడ శౌర్య అస్మిత మెడలో తాళి కట్టేస్తాడేమోనని చెప్పి రామ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడ అంతా కూడా స్మోక్ వస్తూ ఉంటుంది. ఇదేంటి సడన్గా ఇంత పొగ ఎక్కడి నుండి వస్తుంది అని చెప్పి అస్మిత ఆ పొగకి తట్టుకోలేక దగ్గుతూ ఉంటుంది. ఇక అక్కడ ఆద్య శ్రీను ఇద్దరూ కలిసి స్మోక్ వచ్చేలాగా ఏర్పాటు చేస్తారు. ఆ స్మోక్ వచ్చిన తర్వాత రామలక్ష్మి కట్లు విప్పి రామలక్ష్మిని కాపాడేస్తారు. ఆ తర్వాత అస్మిత ఆ స్మోక్ అంతా పోయిన తర్వాత చూసేసరికి చైర్లో రామలక్ష్మి ఉండదు. ఇదేంటి రామలక్ష్మి ఎక్కడా అని చెప్పి అస్మిత కంగారు పడుతూ ఉంటే ఇదిగో ఇక్కడ అని చెప్పి ఆద్య శ్రీను ఇద్దరు కలిసి అక్కడ వాళ్ళతో పాటు ఉన్న రామలక్ష్మిని చూపిస్తూ ఉంటారు. ఇక దాంతో అస్మిత ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి తెలివితేటలు నీకే అనుకుంటున్నావా, మాకుండవా అని చెప్పి శౌర్య, ఎన్నిసార్లు నువ్వు రామాని నా నుండి దూరం చేయాలని చూసినా కూడా మేము అంతకంత దగ్గర అవుతూనే ఉంటాము. ఇక మీదటైనా ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకో అని చెప్పి శౌర్య చాలా స్ట్రాంగ్గా అస్మితకి వార్నింగ్ ఇస్తాడు. ఇక అస్మిత తన దగ్గరున్న గన్తో రామలక్ష్మిని ఈసారి నిజంగానే షూట్ చేయబోతూ ఉంటుంది. వసే రామ, ఇన్నిసార్లు శౌర్యని నా నుండి దూరం చేస్తావా? అసలు నువ్వు ప్రాణాలతోనే లేకపోతే శౌర్య ఎప్పటికీ నావాడే అవుతాడు కదా అని చెప్పి అస్మిత షూట్ చేయబోతూ ఉండగా ఇక ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. అస్మిత రామలక్ష్మిని కిడ్నాప్ చేసినందుకు, చంపాలనుకున్నందుకు ఇక పోలీసులు అస్మితని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోతారు. ఆద్యశ్రీను ఇద్దరూ కలిసి రామలక్ష్మిని శౌర్యని మండపానికి తీసుకుని వస్తారు. ఇక రామలక్ష్మి శౌర్య పీటలపై పక్కపక్కన కూర్చోవడంతో రఘురాం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక పంతులు గారు కన్యాదానం చేయడానికి దంపతులు రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే పార్వతి ఎక్కడా కనిపించకపోవడంతో ఇక ముహూర్తం మించిపోతుందని పంతులు గారు అంటూ ఉంటే, ఒరే రఘు, ముహూర్తం మించిపోతే మళ్ళీ 3 నెలల వరకు ముహూర్తం లేదటరా. ఈ ఒక్కసారికి నీ పంతాన్ని తగ్గించుకొని నీ కూతురు కోసం జానకితో కలిసి కన్యాదానం చేయరా అని చెప్పి సుందరమ్మ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో రఘురాం తప్పనిసరి పరిస్థితుల్లో అలా జానకితో కలిసి కన్యాదానం చేస్తూ ఉంటే రామలక్ష్మి శౌర్య ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఆ విధంగా మొత్తానికి శౌర్య రామలక్ష్మిల పెళ్ళైతే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.